అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Pension కోసం ఎదురు చూస్తున్నారు. మే నెలకు సంబంధించి ఎటువంటి దిగులు చెందకండి, గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అండ్ కొత్త పెన్షన్ వారికి గుడ్ న్యూస్ అండ్ ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, సో ఇప్పుడే మనము యాక్చువల్ వీడియోలకు అయితే వెళ్ళిపోదాము. అయితే ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన పైరవీలు చేసి పెన్షన్లపై అండ్ అదేవిధంగా ఎక్కువ ట్యాక్స్ కడుతున్న, ఎక్కువ భూములు, ఎక్కువ గవర్నమెంట్ జాబులు అండ్ ఇలా ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు యథావిధిగా అయితే వచ్చేసినాయి. బట్ ఇప్పటి నుండి ఏంటంటే మనకు పెన్షను అర్హులకు మాత్రమే ఇస్తాము అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏదైనా ఎక్కువ ఆదాయం ఉండి సంవత్సరంలో ఒక ఫ్యామిలీకి బిజినెస్ ఉండి ట్యాక్స్ కడుతూ, లేదంటే సాఫ్ట్వేర్ కొలువులు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఎక్కువ జీతాలు తీసుకునేవారు, లేదు అంటే ఇట్లాంటి ఎక్కువగా ఆదాయం చేసుకునే వారికి మాత్రము ఈ పెన్షన్ అయితే కట్ అవనున్నట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా ఇంకొక విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో పైరవీలు చేసి పెన్షన్ అయితే పొందుతున్నట్టు సమాచారం వచ్చిందనమాట ప్రస్తుతం ఉన్న సర్కార్కి. అయితే అవి కూడా కట్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో పోల్చుకున్నట్టయితే లక్షకు పైగా పెన్షన్లు అయితే కట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ కొత్త ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే పాత పెన్షన్ నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాము, 14 నుండి యాక్చువల్ స్టార్ట్ అయిపోయింది అనమాట మనకి. అంటే పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది, ఇచ్చేస్తున్నారు 14 తారీఖు నుంచి. సో 21 వరకు ఇది కొనసాగుతుంది. ఈరోజు సండే కాబట్టి వదిలేయండి, రేపు సోమవారం పక్కా మీకు రాకపోతే వస్తుంది మీ జిల్లాలో. అండ్ 21 వరకు ఇట్లనే కొనసాగుతుంటుంది అనమాట ప్రాసెస్. సో తర్వాత ఏంటంటే ముఖ్యమైన విషయము, కొత్త పెన్షన్కి సంబంధించి రేపు మనకు గుడ్ న్యూస్ అయితే రానుంది. రేపు అన్ని శాఖలతో భేటీ అయితే ఉందన్నమాట. అండ్ దీనికి సంబంధించి కొత్త పెన్షన్ ఎట్లా వేయాలి, ఎవరికి వేయాలి అండ్ ఏ డేట్ నుంచి స్టార్ట్ చేద్దాం అన్న దానిపైన న్యూస్ అయితే వస్తుంది. దానిపైన నేను ప్రతి అప్డేట్ తీసుకొస్తాను. ఈ వీడియో చేయడానికి, మీకు ఈ అప్డేట్ చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఈ వీడియోని మిత్రులు అందరూ లైక్ అయితే చేయడం మర్చిపోద్దు డెఫినెట్గా. అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఇంకా బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ అనేది కొట్టకపోతే. Thanks for watching. జై హింద్.